హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదవ తేదీన శ్రావణమాసం ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కరికి ఇంట్లో శ్రావణమాసం అనగానే లక్ష్మీదేవి తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. అయితే ఈ శ్రావణమాసం నెల రోజుల పాటు ఉంటుంది. శ్రావణమాసంలో ప్రతి ఒక్కరి ఇల్లు ఉదయము సాయంత్రం అందమైన ముగ్గులతో, పచ్చని మామిడి తోరణాలతో, భగవంతుడి నామస్మరణతో, అమ్మవారి పూజలతో కలకలలాడుతూ ఉంటుంది. మనకు ఉన్నటువంటి పన్నెండు నెలలలో ఐదవ నెల అయినటువంటిది ఈ శ్రావణమాసం. ఎంతో పవిత్రమైనటువంటిది ఈ మాసం. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి శ్రావణమాసం అనే పేరు వచ్చింది. శ్రీ మహావిష్ణువు భార్య అయినటువంటి లక్ష్మీదేవికి ఈ శ్రావణమాసం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం కావడం వలన ఆ పేరుతో ఏర్పడిన శ్రావణమాసం కాబట్టి. అయితే ఈ శ్రావణమాసం పూజలకి కూడా ఎంతో విశిష్టమైన కాలం. ఈ శ్రావణ మాసంలో అనేక పూజలని చేస్తారు. వివాహాలు, నూతన వ్యాపారాలు, శుభకార్యాలు, మంచి పనులు, ఇలాంటి పనులన్నింటినీ కూడా ఈ శ్రావణ మాసంలో చేయడం వలన మంచి శుభ ఫలితాలను ఇస్తాయని నమ్ముతారు. ఈ శ్రావణ మాసంలో అనేక వ్రతాలని చేస్తారు. ఈ మాసంలో భక్తితో చేసే ప్రతి పూజకి తగిన ప్రతిఫలం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. శ్రావణమాసం ప్రారంభమయ్యేలోపు ఈ ఎనిమిది వస్తువులలో ఏ ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చుకున్నా సరే మీకు ఏడు తరాలకు కూడా తరగని ఐశ్వర్యం వస్తుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. మీరు చేసే పూజలకు వెయ్యి రేట్ల ఫలితాన్ని ఇస్తుంది. మీ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు.
ఈ శ్రావణమాసం ప్రారంభమయ్యేలోపు ఈ వస్తువులని తెచ్చి మీ పూజా మందిరంలో పెట్టుకోవడం వల్ల మీరు చేసే పూజలకి అధిక ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. మీ కష్టాలన్నీ తీరిపోతాయి అని పండితులు చెప్తున్నారు. ఈ శ్రావణమాసం ప్రారంభం అయ్యేలోపు మనం ఎలాంటి వస్తువులని ఇంటికి తెచ్చుకోవాలో ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దక్షిణాయనంలో వచ్చే విశిష్టమైన మాసాలలో ఈ శ్రావణ మాసం ఒకటి. ఈ మాసం శివపూజకు విశిష్టమైనది. అయితే ఈ మాసంలో చేసే చిన్న దైవకార్యం అయినా కూడా కొన్ని వేల రేట్ల శుభ ఫలితాన్ని ఇస్తుందని ప్రతీతి. శ్రావణ సోమవారాల్లో పగలు ఉపవాసం ఉండి రాత్రి సమయంలో స్వామివారికి బిల్వార్చనలు, రుద్రాభిషేకాలు చేయడం వలన పాపాలు నశించిపోతాయని శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా అమ్మవారికి ఆమెను పూజించే వారి కంటే కూడా ఆ పరమేశ్వరుడిని పూజించేవారు అంటేనే చాలా ఎక్కువగా ఇష్టం అని పెద్దలు చెప్తున్నారు. ఈ మాసంలో ఇంటి ఇలవేల్పు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పూజించడం సాంప్రదాయంగా వస్తుంది. ప్రతి శ్రావణ శనివారం నాడు భక్తులు అఖండ దీపాన్ని వెలిగించి ఉపవాసం ఉంటారు. స్వామివారికి తమ యొక్క భక్తిని తెలియజేస్తారు. అలాగే మంగళగౌరీ వ్రతం. ఈ వ్రతాన్ని గురించి శ్రీకృష్ణుడు ద్రౌపదికి, నారదుడు సావిత్రికి తెలిపినట్లుగా puraanalu చెప్తున్నాయి. శ్రావణ మాసంలో అన్ని మంగళవారాలలో చేసేటటువంటి వ్రతమే మంగళగౌరీ వ్రతము. దీనిని శ్రావణ మంగళగౌరీ వ్రతము, మంగళగౌరీ నోము ఇలా వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారు.
అయితే ఈ వ్రతాన్ని కొత్తగా వివాహమైనటువంటి వారు ఆచరించాలి. వరలక్ష్మి వ్రతం. ఈ వ్రతం గురించి ఎంతోమంది మహిళలు ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో పౌర్ణమి కంటే ముందుగా వచ్చే శుక్రవారం నాడు ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేస్తారు. ఒకవేళ ఈ శుక్రవారం వీలు కానటువంటి వారు తర్వాత వచ్చే శ్రావణ శుక్రవారం ఏదైనా ఒక వారం వ్రతం ఆచరించవచ్చును. పూజా మండపంలో నిండు కలశాన్ని ఏర్పాటు చేసుకొని ఆ కలశానికి వరలక్ష్మీదేవి ప్రతిమలను అలంకరించి పూజను చేస్తారు. తర్వాత ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇస్తారు. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించడం వలన సౌభాగ్యము, సంతోషము, ధనధాన్యాలతో వర్ధిల్లుతారని ఈ వ్రతాన్ని గురించి ఆ పరమేశ్వరుడే స్వయంగా పార్వతీదేవికి వివరించినట్లుగా puraanalu చెబుతున్నాయి. మహిళలకు ఎంతో ప్రీతికరమైన రాఖీ పండగ, నాగపంచమి, శ్రీకృష్ణ జన్మాష్టమి ఈ శ్రావణ మాసంలోనే వస్తాయి. ఈ విధంగా ఈ శ్రావణ మాసం అంతా కూడా పసుపు కుంకుమలతో, పచ్చని తోరణాలతో, పిండి వంటలతో ప్రతి ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. ఇన్ని విశిష్టతలను కలిగినటువంటి ఈ శ్రావణ మాసం ప్రారంభం అవుతుంది అనగానే మనలో తెలియని ఉత్సాహం మొదలవుతుంది. అయితే మీరు అదే ఉత్సాహంతోని ఈ శ్రావణ మాసం ప్రారంభం అయ్యేలోపు ఈ ఎనిమిది వస్తువులలో ఏదైనా ఒక వస్తువుని ఇంటికి తెచ్చుకున్నా సరే మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వచ్చి అపర కుబేరులుగా మారిపోతారు అని శాస్త్ర పండితులు తెలియజేస్తున్నారు. శ్రావణ మాసంలో మొదటగా ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువు నెమలి ఈకలు. ఎందుకనగా శ్రీ వెంకటేశ్వర స్వామివారికి, శ్రీకృష్ణ పరమాత్ముడికి, సుబ్రహ్మణ్య స్వామివారికి, లక్ష్మీదేవికి నెమలీకలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ నెమలికలను శ్రావణమాసం ప్రారంభం అయ్యేలోపు ఇంటికి తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకున్నట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి అశాంతి, నరదిష్టి, నరఘోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ గృహంలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ శ్రావణ మాసంలో మీరు చేసే పూజలకి తొందరగా ఫలితం లభిస్తుంది. రెండవ వస్తువు ఏమిటి అంటే దక్షిణావృత శంఖం. ఈ దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకొని శ్రావణమాసం ప్రారంభం అయిన తర్వాత ఈ దక్షిణావృత శంఖంలో నీళ్లను పోసి విష్ణుమూర్తికి కానీ లేదా శివుడికి కానీ అభిషేకాన్ని చేసినట్లయితే మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. మీకు ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఈ దక్షిణావృత శంఖాలు అనేటివి సముద్రంలో లభిస్తాయి. ఎందుకంటే సముద్రం అంటే లక్ష్మీదేవి యొక్క పుట్టినిల్లు, శ్రీమన్నారాయణుడికి అత్తగారిల్లు. శంఖము సముద్రంలో పుట్టాయి, లక్ష్మీదేవికి సోదరుడు అవుతాయి. కాబట్టి శ్రావణమాసం ప్రారంభమయ్యేలోపు ఈ దక్షిణావృత శంఖాన్ని మీ పూజ గదిలో పెట్టుకున్నట్లయితే మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మూడవ వస్తువు ఏంటంటే గోమతి చక్రాలు. ఈ గోమతి చక్రాలని తొమ్మిది తీసుకువచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకుంటే మీరు ప్రపంచంలో ఉన్నటువంటి గోవులన్నింటినీ పూజించిన పుణ్యఫలితం లభిస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ గోమతి చక్రాలు చాలా శక్తివంతమైనవి. కాబట్టి ఈ శ్రావణ మాసం ప్రారంభమయ్యేలోపు తప్పకుండా తొమ్మిది గోమతి చక్రాలని తెచ్చుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పూజా మందిరంలో పెట్టుకోవాలి. ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. తర్వాత నాలుగవ వస్తువు ఏమిటంటే గోమాత విగ్రహం. ఆవు దూడతో ఉన్నటువంటి చిన్న విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకుంటే చాలా మంచిది.
గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. గోవులలో శ్రీ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. గోవు యొక్క ప్రతిమని పూజించడము వలన సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి శ్రావణమాసం ప్రారంభమయ్యేలోపు ఆవు దూడతో ఉన్నటువంటి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకొని శ్రావణమాసం ప్రారంభం అయిన తర్వాత శుక్రవారం రోజున పాలతో అభిషేకం చేస్తే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా సిద్ధింపచేసుకోవచ్చు. శ్రావణమాసం ప్రారంభమయ్యేలోపు తెచ్చుకోవాల్సిన ఐదవ వస్తువు తామర గింజలని తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకోండి. మీకు తరతరాలుగా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఇకపోతే ఆరవ వస్తువు ఏమిటంటే గవ్వలు. వెనకకి తిప్పినప్పుడు పసుపు రంగు వర్ణంలో కనబడే గవ్వలను లక్ష్మీ గవ్వలు అని అంటారు. వీటిని తొమ్మిది అయినా సరే శ్రావణ మాసంలో ఇంటికి తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకోండి. ఈ విధంగా చేయడం వలన లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్యన కలహాలు రాకుండా ఉంటాయి. దంపతుల మధ్యన ఐక్యత పెరుగుతుంది. అన్యోన్య దాంపత్య జీవితాన్ని గడుపుతారు. ధనధాన్యాలకి లోటు రాకుండా ఉంటారు. అంతేకాకుండా మీరు చేసేటటువంటి పూజలకి రెట్టింపు ఫలితం పొందుతారు. కాబట్టి ఈ శ్రావణ మాసం ప్రారంభం అయ్యేలోపు గవ్వలని ఇంటికి తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకోండి. ఏడవ వస్తువు నలుగు సామాను. మీరు ఈ నలుగు సామానుని పూజా స్టోర్లో అడిగితే ఇస్తారు. నలుగు సామాను అంటే అందులో చిన్న అద్దము, దువ్వెన, కాటుక, పసుపు కుంకుమలు, గాజులు, వీటన్నింటినీ చిన్న ప్యాకెట్ లాగా చేసి అమ్ముతారు.
ఇవి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి శ్రావణమాసం ప్రారంభమయ్యేలోపు ఇంటికి కొని తెచ్చుకొని పూజా మందిరంలో ముగ్గు వేసి మీరు తెచ్చినటువంటి నలుగు సామాన్లని ముగ్గు పైన పెట్టండి. ఈ విధంగా పెట్టడం వలన రాత్రిపూట అమ్మవారు వచ్చి ఆ నలుగు సామాన్లని ధరిస్తుంది. ఆ అమ్మవారు ఎంతో సంతోషించి ప్రసన్నరాలవుతుంది. ఎనిమిదవ వస్తువు ఏంటంటే భగవద్గీత. మీరు ఇప్పటి వరకు పూజా మందిరంలో భగవద్గీతని పెట్టకపోయినట్లయితే ఈ శ్రావణ మాసం ప్రారంభమయ్యేలోపు ఖచ్చితంగా మీరు మీ పూజా మందిరంలో భగవద్గీతని పెట్టుకోండి. చాలా మంచి జరుగుతుంది. శ్రావణమాసం వచ్చేలోపు ఈ ఎనిమిది వస్తువులలో ఏ ఒక్క వస్తువు అయినా సరే మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకోండి. మీకు తరతరాలుగా తరగని ఐశ్వర్యం వస్తుంది. మీరు అధిక ధనవంతులుగా మారిపోతారు. ఈ వస్తువులు మీ ఇంట్లో గనుక ఉన్నట్లయితే మీరు తెచ్చుకోవలసిన పని ఏమీ లేదు. కానీ ఇంట్లో ఇలాంటి వస్తువులు లేనటువంటి వారు మాత్రమే శ్రావణమాసం వచ్చేలోపు ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వలన శ్రావణ మాసంలో మీరు చేసేటటువంటి పూజలకు రెట్టింపు ఫలితం వస్తుంది. తెలుగు రాష్ట్రంలో నెల రోజుల పాటుగా ఉదయము సాయంత్రము ప్రతి ఒక్కరి ఇల్లు కూడా అందమైన ముగ్గులతో, పచ్చని మామిడి తోరణాలతో, భగవంతుడి స్మరణతో, అమ్మవారి పూజలతో కలకలలాడుతూ ఉంటుంది. అయితే శ్రావణమాసం ప్రారంభం అయ్యేలోపు మీ పూజా మందిరంలో ఇలాంటి వస్తువులు కనుక ఉన్నట్లయితే వాటిని వెంటనే బయటపడవేయండి. లేదంటే మీ ఇంటికి అరిష్టం పట్టుకుంటుంది. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. మీరు చేసే పూజలకు ఫలితము లభించదు అని శాస్త్ర పండితులు తెలియజేస్తున్నారు. పూజా మందిరము ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా ఉంటుంది. మన శరీరంలో మనకి గుండె ఎంత ప్రధానమైనదో మన గృహంలో ఉండే పూజా మందిరం కూడా మనకి అంతే ప్రధానమైనది.
అయితే ఈ పూజా మందిరంలో కొన్ని వస్తువులని పెట్టడం వలన దేవుడి యొక్క అనుగ్రహం అనేది మనకు అస్సలు లభించకుండా పోతుంది. మనం ఎన్ని పూజలను చేసినా, ఎన్ని వ్రతాలను చేసినా, ఎన్ని నోములని నోచినా భగవంతుడికి ఉపవాసం ఉండి భక్తితో ఎంతగా ఆరాధించినా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది కలుగదు. అంతేకాకుండా ఆ దేవుడిని మనం ఎంతగా పూజించినా మన కోరికలు అనేటివి తీరవు. ఈ విధంగా జరగడానికి కారణము మనము చేసేటటువంటి చిన్న చిన్న తప్పులే. మనం చేసే ఈ చిన్న తప్పుల వలన మన పూజా మందిరాన్ని విడిచి ఇంటి నుండి బయటకు దేవుళ్ళు వెళ్ళిపోతారు. ఇలాంటి వస్తువులు గనుక పూజా మందిరంలో ఉన్నట్లయితే వెంటనే తీసి బయట పాడవేయండి. అప్పుడే మీ పూజా మందిరంలోకి దేవతామూర్తులు, లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తారు. అప్పుడే మీరు చేసే పూజలకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. శ్రావణమాసం ప్రారంభమయ్యేలోపు మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోండి. దుమ్ము, ధూళి, బూజు ఏమీ లేకుండా దులపండి. అంతేకాకుండా ఇలాంటి వస్తువులని కూడా శ్రావణమాసంలో పూజా మందిరం నుండి తప్పనిసరిగా తీసివేయండి. లేదంటే మీ ఇంటికి అరిష్టం పట్టుకుంటుంది. ఇంతకీ శ్రావణమాసం ప్రారంభమయ్యేలోపు పూజా మందిరం నుండి తొలగించవలసిన వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పూజా మందిరంలో ఉండకూడనటువంటి వస్తువులు: ఇనుప సామాన్లు అంటే కత్తి, సుత్తి, మేకు ఇలాంటివి పూజా మందిరంలో అస్సలు పెట్టకూడదు. కొబ్బరికాయలని కొట్టడానికి, తీయడానికి పూజా మందిరంలో ఇలాంటి వస్తువులని పెడుతూ ఉంటారు. కానీ వీటిని పూజా మందిరంలో అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే ఇనుము అనేది దారిద్ర దేవతకు ప్రతినిధి. దారిద్ర దేవతకి గజ్జల తల్లి అనే పేరు ఉన్నది. అయితే పూజా మందిరంలో ఎప్పుడూ కూడా ఇనుప వస్తువులని అస్సలు పెట్టకూడదు అని పెద్దలు చెప్తున్నారు.
ఇనుముకి బదులుగా రాగి లేదా ఇత్తడి మేకులను వాడితే చాలా మంచిది. అయితే మీరు ఇప్పటికే ఇనుప మేకులతో చిత్రపటాలని పెట్టినట్లయితే మీరు ఆ మేకులని తీయడానికి వీలు లేకపోతే ఆ ఇనుప మేకులకి కొద్దిగా పసుపుని రాయండి. దీని ద్వారా దోషం పోతుంది. ఎందుకంటే పసుపు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. మీ పూజా మందిరంలో పగిలిపోయినటువంటి చిత్రపటాలు లేదా ఫ్రేమ్లో ఉన్నటువంటి దేవుని యొక్క చిత్రపటం మాసిపోయి ఉన్నట్లయితే అటువంటి వాటిని మీ పూజా మందిరం నుండి తొలగించండి. ఫ్రేమ్ లోపల ఉండే పేపర్ను తీసివేసి నీటిలో కలిపేయండి. అంతేకాని ఫోటోని మొత్తం తీసుకువెళ్ళి అలా నీటిలో పాడవేయకూడదు. దేవుడి యొక్క చిత్రపటాలని శుభ్రం చేయడానికి చిరిగిపోయిన పంచలు లేదా టవల్ పూజా మందిరంలో పెట్టి వాడుతూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితులలో కూడా ఇలాంటి వాటిని ఉపయోగించకూడదు. ఇలా గనక చేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంటిలో నుండి బయటకి వెళ్ళిపోతుంది. మరి ఏ విధంగా శుభ్రం చేయాలి అంటే దేవతామూర్తులని శుభ్రం చేసుకోవడాని కోసము నూతన వస్త్రాలు, పంచలు కానీ, టవల్స్ కానీ, నాప్కిన్స్ కానీ ఇలాంటి వాటిని కొని తెచ్చుకొని ఉపయోగించండి. అలాగే ఒకే రకమైనటువంటి దేవతామూర్తులను పూజా మందిరంలో పెట్టకూడదు. గణపతి విగ్రహం ఉందనుకోండి, అదే రకంగా ఉన్నటువంటి గణపతి విగ్రహాన్ని మరొకటి పెట్టకూడదు. ఒక అమ్మవారి చిత్రపటం ఉండగా మళ్ళీ అదే రకమైనటువంటి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని పెట్టుకోకూడదు. ఒకే రకమైనటువంటి దేవతామూర్తులు ఉన్నా అలాగే ఒకే రకమైనటువంటి రెండు ఫోటోలు ఉన్నా కూడా ప్రమాదమే. కాబట్టి ఒకటి కంటే ఎక్కువగా ఫోటోలు ఉన్నట్లయితే శ్రావణమాసం వచ్చేలోపు వాటిని వెంటనే తీసివేయండి.
నల్లని వస్త్రములు, చిరిగిపోయినటువంటి పుస్తకాలు కూడా పూజా మందిరంలో అస్సలు పెట్టకూడదు. వీటితో పాటుగా వాడిపోయినటువంటి పూలని కూడా పూజా మందిరంలో ఉంచకూడదు. అంటే ఈ రోజున పూలతో పూజలు చేస్తే వాటిని ఈరోజే తీసేయాలి. దీపారాధనలో వాడే సామాగ్రిని కూడా ఆ రోజునే తీసేసి వాటిని పారే నీటిలో కలిపేయాలి. ఈ విధంగా శ్రావణ మాసం వచ్చేలోపు ఈ వస్తువులను మీ పూజా మందిరం నుంచి తొలగించండి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. మీరు శ్రావణ మాసంలో చేసే పూజలకు మంచి ఫలితం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.